ప్రాణహిత బ్యారేజ్ కడతామంటున్న ప్రభుత్వం అనమాట. ప్రాణహిత బ్యారేజ్ కడతామంటున్న ప్రభుత్వం పదిహేను ఏళ్ళుగా ప్రాజెక్టు నిర్మాణంపై నిర్లక్ష్యం ఉందన్నమాట. ఇది దీని గురించి ఒకసారి చూద్దాం. సేకరించిన భూములు అన్యాక్రాంతమైన భూమి ధరలు పెరిగినందుకు తిరిగి ఇచ్చేయాలని రైతులు కూడా ఆందోళన చేస్తారన్నమాట. ఇప్పుడు దీని గురించి చూద్దాం. తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దున వెనుగంగా వార్దా కలిసే ఆసిఫాబాద్ జిల్లా కౌటాల మండలం తుమ్మిడిహట్టి వద్ద ప్రాణహిత నదిపై ప్రాజెక్టు కట్టాలన్నది ప్రణాళిక అనమాట. అంటే తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దులోని వెనుగంగా వార్దా నదులు రెండు కలిసి ఆసిఫాబాద్ జిల్లా కౌటాల మండలం తుమ్మిడిహట్టి వద్ద ప్రాణహిత నదిపై ప్రాజెక్టు కట్టాలన్నది ప్రణాళిక అనమాట. అప్పట్లో దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెండు వందల రెండు వేల ఎనిమిదిలో ఈ ప్రాజెక్టు శంకుస్థాపన కూడా చేశారు. నూట యాభై రెండు అడుగుల ఎత్తులో బ్యారేజ్ నిర్మించి కాలువలతో ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాల మీదుగా గోదావరి నదిపై ఉన్న ఎల్లంపల్లి ప్రాజెక్టు వరకు నీళ్లు తరలించి అక్కడి నుంచి ఆరు జిల్లాలకు నీరు ఇవ్వాలి. ఏడు జిల్లాలకు నీటి సరఫరా, భూసేకరణ, కాలువల కోసం పదివేల కోట్లు వెచ్చించారన్నమాట. అప్పట్లో నూట యాభై రెండు మీటర్ల ఎత్తుకు బ్యారేజ్ నిర్మిస్తే చంద్రాపూర్, గచ్చిరోడి జిల్లాలో ముప్పై గ్రామాలు ముంపు ఉంటుందని మహారాష్ట్ర దీనికి అభ్యంతరం చెప్పింది. ఉమ్మడి ఏపీలోని తెలంగాణ వచ్చి వచ్చాక దీనిపై చర్చలు జరిగాయి. చివరగా రెండు వేల పదిహేను నాటి నీటిపారుదల మంత్రి హరీష్ రావు జరిపిన చర్చల్లో కూడా నూట నలభై ఎనిమిది మీటర్ల వరకు ఒప్పుకున్నారు. అయితే అభ్యంతరాల సాకుతో ప్రాజెక్టును పూర్తిగా పక్కన పెట్టి దిగువన గోదావరిలో ప్రాణహిత కలిసే మేడిగడ్డ వద్ద కాళేశ్వరం మొదలుపెట్టి శరవేగంగా పూర్తి చేశారు. తరువాత వార్దా నదిపై బ్యారేజ్ కట్టి మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లాలకు రెండు లక్షల ఎకరాలకు నిర్మిస్తారని డిజైన్లు చేసినా అవి ముందుకు సాగలేదన్నమాట. దీని గురించి చూద్దాం. ఇది ప్రాజెక్ట్ స్వరూపం అనమాట. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రాణ ప్రాణహిత చేవెళ్ల సుజల స్రవంతి ప్రాజెక్ట్ అనమాట దీని పేరు. బ్యారాజు ఈ బ్యారేజ్ ఎక్కడికి వస్తుందంటే ప్రాణహిత నదిపై తుమ్మిడిహట్టి వద్ద వస్తుంది అనమాట. నీటి సామర్థ్యం నూట అరవై టీఎంసీలు. మొత్తం ఆయకట్టు పదహారు లక్షల నలభై వేల ఎకరాలు అనమాట. లబ్ధి పొందే జిల్లాలు అంటే ఉమ్మడి కరీంనగర్, వరంగల్, నిజామాబాద్, మెదక్, నల్లగొండ, రంగారెడ్డి. ఆదిలాబాద్ ఆయకట్టు ఒకటి పాయింట్ ఐదు ఆరు లక్షల ఎకరాలు. లబ్ధి పొందే గ్రామాలు ఒక వెయ్యి ఐదు వందల అరవై ఐదు గ్రామాలు. లిఫ్ట్లు పదహారు, కాలువ పొడవు ఐదు వందల పన్నెండు కిలోమీటర్లు. కాల పరిమితి నాలుగు సంవత్సరాలు. అంచనా వ్యయం ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్లు. అప్పట్లో ఇలా ఉండేది అనమాట. నాలుగు ఎకరాలు తీసుకుని ఎకరానికి ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షలు ఇచ్చారని, అంటే ఒక లక్ష డెబ్బై ఐదు వేలు ఇచ్చారని, ఏడు గడుస్తున్న నీళ్లు రాలేదని, ప్రాజెక్ట్ కట్టకపోతే మా భూమి మాకు ఇచ్చేయనని కోట కోట అశోక్ అని ఆయన శంకరపల్లి మా గ్రామం నుంచి అడుగుతున్నారు అనమాట. అలాగే కాలువ ఉపయోగం లేదు, ముప్పై కొండలు తీసుకున్నారు, కాలువలు తవ్వినా రైతులకు ఉపయోగం లేదు, ప్రాజెక్టు భూమిలోనే పల్లె ప్రకృతి వనాలు నిర్మించారు అని రణవెల్లి మా గ్రామానికి చెందిన విశ్వనాథ్ కూడా ఆరోపిస్తున్నమాట.
అంటే ఇది ప్రాణహిత చేవెళ్ల కాలువలు సేకరణ సేకరించిన భూములను ప్రాజెక్టు ఆశలు వదిలేసి కొమరం భీము ఆసిఫాబాద్ జిల్లా చింతలమానేరు మండలం రన్వెల్లి, బెజ్జూరు మండలంలో నునుగుపల్లి, మందిమర్రె మండలం శంకర్పల్లి గ్రామాల్లో పల్లె ప్రకృతి వనాలు, శ్మశాన వాటికి నిర్మించారన్నమాట. ఆ భూముల్లో చాలా చోట్ల రైతులు సాగులో ఉన్నారన్నమాట. వానాకాలంలో కాలువల్లో చేపలు పెంచుతున్నారు. మట్టి, బండరాయి పైపులను తర తరలించకపోగా కొన్ని చోట్ల భూములు కబ్జాకు గురయ్యాయన్నమాట అప్పట్లో. అంటే ఇక్కడ అప్పట్లో భూములు సేకరించారు, కానీ ఆ భూములన్నీ మరి తిరిగి ఇచ్చేయాలని వాళ్ళు లెక్కలేస్తున్నమాట. ఎందుకంటే అప్పట్లోనే ఎకరానికి ఒక లక్ష డెబ్బై ఐదు వేలు, లక్ష డెబ్బై ఐదు రూపాయలు పరిహారం ఇచ్చారన్నమాట. ఇప్పుడు ఆ భూములకు ముప్పై లక్షల వరకు దానపు వచ్చిందని వీళ్ళు అడుగుతున్నారన్నమాట. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటనతో ప్రాణహిత ప్రాజెక్టు మళ్ళీ ఆశలు చిగురించారన్నమాట. రాష్ట్ర బడ్జెట్లో ముప్పై రెండు కోట్లు కూడా కూడా కేటాయించారు ఈ ప్రాజెక్ట్ కోసం. అయితే పాత డిజైనా లేక కొత్తదా ప్రతిపాదిస్తారా, వార్ధపై బ్యారేజ్ నిర్మిస్తారా అనేది దాని స్పష్టత రావాల్సిందన్నమాట. ఇది పన్నెండు సంవత్సరాల పుష్కరాలైన నీళ్లు ఉన్న అంటే అక్కడ ఉమ్మడి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వర్షాధార పంటలే దిక్కు అనమాట. రెండో పంటతో పాటు వరి పండించలేని పల్లెలు ఎన్నో ఉన్నాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు నిర్మాణానికి పదిహేను ఏళ్ళుగా మోసం కలగట్లేదు. భూసేకరణలో ఎకరానికి లక్ష లక్ష డెబ్బై ఐదు వేలు చొప్పున పరిహారం ఇచ్చి ఇచ్చారన్నమాట అప్పట్లో. ఇప్పుడు ఆ భూముల ధరలు పది లక్షలు పో పదిహేను నుంచి ఇరవై ముప్పై లక్షలు ఉండడం వల్ల తిరిగి ఇచ్చేయాలని రైతులు చెప్తున్నారన్నమాట. ఇప్పుడు ఆ భూములన్నింటిలోనే పల్లి వనాలు, శ్మశాన వాటికలు నిర్మించారన్నమాట. అలాంటి వాటిలన్నింటిని సేకరించాలని చెప్తున్నారు. ఈ బ్రా ఈ బ్యారేజ్ నిర్మిస్తారా లేదనేది భవిష్యత్తు వీడియోలో చర్చించడమే. భవిష్యత్తులోనే ఇంకా అంటే ప్రస్తుతానికి పరిస్థితుల గురించి చెప్తున్నాం అంతే. ఈ బ్యారేజ్ కడతారా లేదా అనేది దైవ నిర్ణయం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.